నేల ఈ గడ్డ మీద అనేకమైనటువంటి కార్యక్రమాలు బహుజనులకు, పేదలకు, నిరుపేదలకు చేసి అమరుడైన కామ్రేడ్ కలేకూరి గారి 63వ జయంతిని కంచికచర్ల గ్రామంలో ఈ రోజున అంబేద్కర్ కుర్రవాళ్ళందరూ కలిసి సొంతంగా చేసిన కార్యక్రమాన్ని జోహార్ కామ్రేడ్ కలేకూరి ప్రసాద్, జోహార్ కామ్రేడ్ కలేకూరి ప్రసాద్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ విధానాలను. కలేకూరి ప్రసాద్, జోహార్ కామ్రేడ్ కలేకూరి ప్రసాద్, జోహార్ కామ్రేడ్ కలేకూరి ప్రసాద్. ఈ కార్యక్రమం గురించి మాట్లాడదలుచుకున్న వాళ్ళు మనకి
మహాకవి, రచయిత, విమర్శకుడు కలేకూరి ప్రసాద్ గారి 63వ జన్మదినాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో జరిపినటువంటి ఈ జన్మదిన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు యువకులకి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను కలేకూరి ప్రసాద్ గారు రాసినటువంటి ఒక కవితని మీకు వినిపించి నా యొక్క సందేశాన్ని ముగిస్తాను. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు కానీ వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీదే మరణించాను. పునరపి మరణం, పునరపి జననం. నాకు కర్మ సిద్ధాంతం తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ మరణించిన చోటనే పుడుతున్నాను. నా దేహం ఈ దేశంలో కరిగిపోయి గంగా సింధు మైదానమైంది. నా కనుగుడ్లు కన్నీరై ద్రవిస్తే ఈ దేశం సస్యశ్యామలమై సిరులు కురిపించింది. నా సిరల నుండి జీవధాతులు స్రవిస్తే ఈ దేశం సిరులు కురిపించింది. త్రేతాయుగంలో నేను శంభుకుణ్ణి. 22 ఏళ్ల క్రితం నా పేరు కంచార్ల కోటేష్. నా జన్మస్థలం కేల్వేన్మణి, నీరుకొండ, కారంచేడు. ఇప్పుడు కరుణ కట్టిన భూస్వామ క్రౌర్యం నా గుండెల మీద పచ్చబడిచిన పేరు చుండూరు. చుండూరు నామవాచకం కాదు, సర్వనామం. ప్రతి గుండె రగిలే రాచపుండూరు.
నేను జన సమూహాల గాయాన్ని, గాయాల సమూహాన్ని, నన్ను బాధితులని పిలవకండి. నేను అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. మీకు చేతనైతే నగరం నడిబొడ్డున నన్ను ఖననం చేయండి. ఒక జీవన రౌల్ని వినిపించే వెదురువనాన్నై వికసిస్తాను. మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంట పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రవేశిస్తాను. జోహార్ కలేకూరి ప్రసాద్, జోహార్ కలేకూరి ప్రసాద్.
ఎలాగైతే ఉన్నారో అలాగే మనందరం కూడా వారి అడుగుజాడల్లో ముందుకు నడిచి అంబేద్కర్ ఆశయాలతో, కలేకూరి గారి నినాదాలతో మన కంచికచర్ల పల్లె ఎంతో విప్లవ జ్వాల రగిలించి ముందుకు వెళ్తున్నందున అందరూ కలిసికట్టుగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో ఆయన గారికి నివాళులు అర్పిస్తూ జరుపుతూ వారి సందేశాలను, వారి కవితలను, వారి పాటలను మన మనసుల్లో హత్తుకొని ముందుకు సాగాలని యువతకు పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గడ్డ మీద ఒక కంచికచర్ల గ్రామానికే కాకుండా నందిగామ నియోజకవర్గంలో ఉన్న 4 మండలాలకి, అదేవిధంగా కృష్ణా జిల్లా అంతటికీ కూడా పెద్ద తల్లిగా, పెద్ద బిడ్డగా ముందుండినటువంటి ఈ కంచికచర్ల గడ్డలో పుట్టి నేను ఒక ధిక్కార కవిని ఉన్నానని చెప్పి కలేకూరి ప్రసాద్ అన్న రాసినటువంటి ఈ పాటని పాడిన తర్వాత తమ్ముడు మాట్లాడే వాళ్ళు ఇంక ముగ్గురు నలుగురు ఉన్నారు, అందరూ కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. శ్రీరాములయ్య చిత్రంలోని కలేకూరి ప్రసాద్ అన్న రాసినటువంటి ఈ పాటని ఆయన 63వ జయంతి సందర్భంగా వారికి స్మరిస్తూ ఈ పాటని పాడుతున్నాం. ఇది కలేకూరి ప్రసాద్ పుట్టిన గడ్డ. ఈ నేల మీదే ప్రాణం వదిలారు, ఈ నేల మీదే ప్రాణాన్ని వారు పురుడు పోసుకున్నారు. వారి పాటకి మనందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా పాడండి. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగ కట్నపు జ్వాలలు సమిదై పోయావా. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కారగ కట్నపు జ్వాలల సమిదై పారాణింకారన లేదు, తోరణాల కలవాడన లేదు, పారాణి పాడండి. పెండ్లి పందిరే తీయనలేదు, బంధువులిండ్లకు చేరనలేదు, పెండ్లి పందిరే తీయలలేదు, బంధువులి మంగళనాదాలాగనలేదు, అప్పగింతలు అవ్వనలేదు.
లేదు, అప్పగింతలు అవ్వలేదు.
గలగల పారే ఓసలేరా, గలగల పారే ఓసలయేరా, పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి శ్మశానానికి కాపురమిల్లావా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కామాందులకే బలి అయి.
శ్మశానానికే భూమిలో కారక బలి పోయావా.
ఆడది గన్నా అడవిల మానుకి విలువిచ్చే ఈ దేశంలోన, ఆడది కన్నా అడవిల మానుకి విలువి,
లోకంలోన.
ఆరడి పెట్టిన ఆడపడుచుకు అత్తారింట తప్పని స్థితి ఇది. ఆరడి పెట్టిన ఆడపడుచుకు అత్తారింట తప్పని స్థితి ఇది. బ్రతుకున నిప్పుల పోసిన అత్తకు గర్భశోకము తప్పకున్నది. బ్రతుకున నిప్పులు పోసిన అత్తకు గర్భశోకము తప్పకున్నది. పిశాచ గుణాల ఆనందానికి మారణ హోమం జరుగుతున్నది. పిశాచ గుణాల ఆనందానికి మారణ హోమం జరుగుతున్నది. నీళ్లను చంపే పులుల సీమలో, ఓ నీళ్లను చంపే పులుల సీమలో కోకిల మేధం సాగుతున్నది. జీవన రాగం ఆర్తనాదమాయే. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశలు నీరై కార రత్నపు జోలల సమిధి పోయావా. ఇప్పుడు.
శబ్దం చెప్పాలంటే కృష్ణా జిల్లాలో కంచికచర్ల గడ్డ మీద ఇక్కడ నుండి ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ మా చిన్నప్పటి నుండి మేము చూస్తూ ఉండేవాళ్ళం. కంచికచర్లలో మేబీ 94, 92 ఆ టైంలో ఊరు మొత్తం బిఎస్పి జెండాలు, ఏనుగు బొమ్మలంతా అంటించి కాన్షీరామ్ గారు, బిఎస్పి పార్టీ తరఫున కాన్షీరామ్ గారు కంచికచర్ల గడ్డ మీదగా పిలిపించిన మొదటి వ్యక్తి యాజ్ ఏ ఎమ్మెల్యేగా ఆ రోజుల్లో పార్టిసిపేట్ చేసి ఆ హెలికాప్టర్ని చూడడానికి మేము వెళ్ళిన మొదటి ప్రస్థానం ఆయనతో మేము చూసింది అది మొదటిది. దాని తరువాత అట్లాగే వెళ్తా ఉన్నప్పుడు గోకరాజుపల్లిలో ఇట్లాగే అగ్రకులాలు కొంచెం మన ఎస్సీ సోదరులను చంపినప్పుడు వాళ్ళ కోసం ఉద్యమం చేసి ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఇంకా మరిదాస్ గారు చాలా మంది వాళ్ళని కూడా ప్రస్తావించుకోవాలి. ఈ గ్రూప్ మొత్తం ఎన్నో ఉద్యమాలు చేసి తీరా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మన ఊర్లో గోకరాజుపల్లి కాలనీలో పెట్టి వాళ్ళకి గృహాలు కల్పించి ఎంతో హెల్ప్ చేశారు. అది కూడా మనం ఈరోజు ప్రస్తావించుకోవాలి. అట్లాగే వెళ్తున్నప్పుడు ముఖ్యంగా మాకున్న పరిచయాలు ఆయనతో ఏంటంటే, నాకు తెలిసి రెండే రెండు మూడో మూడు ఉన్నాయి నాకు. ముఖ్యంగా ఒక నైట్ ఆయన గొప్పతనం చెప్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే అప్పుడు దాకా నేను వింటా ఉండేవాడిని, ఆయన మంచి గాయకుడని, కవి అని, ముఖ్యంగా దళిత కవి అని, ఇవన్నీ వింటా ఉండేవాళ్ళం మేము. కానీ ప్రత్యేకంగా నేను చూసింది ఏంటంటే ఆయన గురించి ఒక చివర్లో చెప్తాను ఆ ఇన్సిడెంట్ అనేది ఏంటో. ఒకరోజు మేమందరం కూర్చొని కాలేజీలో సురేష్, నేను, మా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఇక్కడ మన కమ్యూనిటీ హాల్ దగ్గర మాట్లాడుకుంటూ నైట్ 11:30కి వెళ్ళింది. ఆ టైంలో ఎస్ఐ గారు జీప్లో వచ్చి మా అందరిని అడకా ఇచ్చి తిడుతుంటే అందరూ పారిపోయారు. సురేష్ నేను కమ్యూనిటీ హాల్లో దూకి అక్కడ నుంచుంటే అక్కడే ఉన్నారు నేను కలేకూరి ప్రసాద్ గారు. వెళ్ళి మాస్టర్ మాస్టర్ ఇట్లా పోలీసులు వచ్చారని అంటే ఎవరాళ్ళు వచ్చింది, మీరేం చేశారని వచ్చారని చెప్పి వచ్చి, ఏ ఎవరు మీరు, నేను కలేకూరి ప్రసాద్ అనగానే ఆ ఎస్ఐ గారికి ఇతని గురించి తెలుసో లేదో నాకు తెలియదు సార్, సారీ సార్ మీరు అని చెప్పి వెళ్ళారు. ఆ రోజు నేను నిజంగా ఆశ్చర్యపోయాను, ఇదేంటి అప్పటికే ఆయన ఆరోగ్యం క్షీణించింది, అప్పటికే ఉద్యమాలకు దూరంగా ఉన్నాడు, అయినా కానీ ఆయన పేరు తలిచి ఆ రోజు జస్ట్ అట్లా బండి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు ఒకటి నేను టచ్ చేశాను, చూసి ఏంటి అని అనుకున్నా. మళ్ళీ ఆయన గురించి నేను ఎన్నో అయినవాడిని, MA English literature from Andhra University was graduated అని ఆ రోజుల్లో నేను వినేవాడిని. విన్నా కానీ చూస్తేనే కదా నమ్మేది ముఖ్యంగా. అట్లా ఉన్నప్పుడు ఆయన చనిపోయిన తర్వాత TV9లో ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్లో ఉన్న బుక్స్ అన్ని తెలుగులో అనువదించడంలో ఇతను ఆంధ్రప్రదేశ్ తరఫున సెకండ్ పర్సన్. ఆ ఫస్ట్ పర్సన్ ఎవరో పేరు గుర్తులేదు, అదొకటి విన్నాను. ఆ రోజు నిజంగా నేను ఆశ్చర్యపోయాను. అట్లాగే 2014లో నేను ఎక్కడ నుండి ఆఫ్రికా ఇథియోపియా కంట్రీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాబ్ చేస్తున్న క్రమంలో ఒక రోజు మేము రేత్రి ఇట్లాగే సాటర్డే, ఇదే సాటర్డే అందరూ కూర్చొని పార్టీ చేసుకుంటున్నాం, తెలియదేం కాదు. పార్టీ చేసుకున్న క్రమంలో ఒక అతను హైదరాబాదు, ఆయన ఏజ్ కూడా 65 సంవత్సరాలు, అతను ప్రొఫెసరు, నేను చిన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ని. మేము తాగే క్రమంలో, సారీ చెప్పేశాను, ఆ క్రమంలో ఒక డిస్కషన్ వచ్చింది. కేవీ నన్ను ఇట్లా చంపేసేవాళ్ళు, నేను కూడా రాడికల్స్ లో తిరిగాను, అడవుల్లో తిరిగాను, మన ఎన్కౌంటర్ టైంలో మా నాన్న నన్ను దాచిపెట్టాడని అతని గురించి చెప్పుకుంటున్నాడు. ఆ చెప్పే విధానంలో నేను కూడా ఆ క్రమంలో నేను అన్నాను, సార్ మీరు ఎన్ని చెప్తున్నారు, మా ఊరు నుండి ఒక అన్న ఉన్నాడు, ఆయన పేరు తెలుసా మీకు అన్న, ఏంటని అడిగితే కలేకూరి ప్రసాద్, ఆయన ఊరిని జస్ట్ అట్లా పేరు ఆగు అన్నాను నన్ను. ఎందుకు ఆగాలని అనగానే అతని పేరు కలం పేరు యువక అనగానే ఒక ఖండం దాటి ఏషియా ఖండం నుండి మేము ఆఫ్రికా ఖండంలోకి వెళ్ళి బ్రతుకుదెరువు కోసం అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం చేసుకున్న క్రమంలో అక్కడ ఆయన పేరు వినపడింది. ఆ రోజు నిజంగా నేను ఆశ్చర్యపోయాను, ఇదా ఇతను అని. ఫైనల్ గా ఇలాంటి ఎన్నో ఉన్నాయి ఆయన చెప్పుకుంటా పోతా ఉంటే చెప్పాలంటే నిజంగా చెప్తున్నా, ఈ గడ్డ మీద నుండి ఇక్కడ పెరిగినందుకు, ఆయన గురించి తలుచుకున్నందుకు రియల్లీ నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. Thank you very much ఈ అవకాశం కల్పించిన ముఖ్యంగా ఈ యువకులు సూరి కానీ మన మరి అన్న వీళ్ళందరూ యూత్ మొత్తం ఆ బ్యాచ్ అందరూ నిజంగా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని ఆ రోజుల్లో ఉన్న చైతన్యం యూనిటీ అంతా పోయింది. చెప్పాలంటే ఆ రోజుల్లో చూస్తారంటే ఈ పల్లెని కానీ ఈ ఊరిని కానీ అడ్డు పెట్టుకొని దాదాపు డిస్టిక్ లో ఉన్న ఈ జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలు మొత్తం ఈ పల్లెని బేస్ చేసుకొని బతికిన రోజులు నేను చూశాను. కానీ ఈ రోజు చాలా యువత పక్కకి వెళ్ళిపోయింది. అదంతా మనం కరెక్ట్ చేసుకొని ఎలాంటి వాళ్ళకి ఎదురుగా మాట్లాడాలంటే కొంచెం గట్స్ కావాలి, ఆయన గురించి చెప్పాలంటే చాలా నిజాయితీ కావాలి. కానీ ఏదో చెప్పాను 2-3 మాటలు, ఇది గ్రహిస్తే తీసుకోండి. Thank you very much.
Kannada, Malayala, Telugu, English. అయితే అన్న దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. తమిళాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలన్నా, కన్నడాన్ని తమిళంలో ట్రాన్స్లేట్ చేయాలన్నా, తమిళ కన్నడాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలన్నా, ఇంగ్లీష్ని తమిళంలో ట్రాన్స్లేట్ చేయాలన్నా అన్నయ్య ఒక్క నిమిషంలో ట్రాన్స్లేట్ చేస్తున్నారు. ఆయనకి ట్రాన్స్లేషన్ అన్నా అంత గొప్ప ఇష్టం. అదేవిధంగా మన రాష్ట్రానికి కాన్షీరామ్ గారు వచ్చిన రోజున కలేకూరి ప్రసాద్ గారే కాన్షీరామ్ గారు చెప్పే యొక్క ఉర్దూ భాషని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. అదేవిధంగా కలేకూరి ప్రసాద్ గారు అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే డర్బన్ మహాసభలకి అనేకమైనటువంటి మేధావుల్ని పిలుస్తారు. అలాంటి మేధావుల్లో కలేకూరి ప్రసాద్ని డర్బన్ మహాసభలో అధ్యక్షులు వారు ఆహ్వానించినప్పుడు కలేకూరి ప్రసాద్ ఆ డర్బన్ మహాసభల్లోకి వెళ్ళి దళిత బహుజనులు, గిరిజన మైనార్టీ సహోదరుల గురించి తన గళాన్ని వినిపించి ఆ గళంలోనే కవితలను చదివి గొప్ప మహానుభావుడిగా ఎదిగినటువంటి కలేకూరి గడ్డ మీద మనందరం జన్మించి కలేకూరి జయంతిని చేసుకోవడం మనందరి సుకృత పుణ్యంగా భావిస్తూ తమ్ముడు సురేష్, కట్ట సురేష్ మాట్లాడవలసిందిగా.
కలేకూరి ప్రసాద్ గారికి నాకున్నటువంటి అనుబంధం, నేను పుట్టినప్పటి నుంచి ఆయన ఒంటి మీద ఆడుకొని పెరిగాను. మా ఇంటి పక్కనే ఆయన ఇల్లు. చిన్నప్పటి నుంచి ఆయనతో పెరిగాను. ఆయనే నన్ను చాలా వరకు భుజాల మీద ఎత్తుకొని పెంచాడు. మా నాన్న ఆయన చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కట్టా నూకేశ్వరరావు, కలేకూరి ప్రసాద్, కాళంగి అబ్బురాం గారు, బర్రె మరీదాసు గారు, తాటి జాన్కోటి గారు, మేకల ఏర్నాగులు గారు, మేకల ముత్తయ్య గారు, వీళ్ళంతా కూడా అప్పుడు వీళ్ళంతా కూడా ఒక పెద్ద టీము. వీళ్ళందరి స్ఫూర్తితోనే ఈరోజు మామూలుగా కలేకూరి ప్రసాద్ గారి యొక్క గొప్పతనం గురించి, ఆయన యొక్క పుట్టినరోజును జరుపుకోవటానికి మనకి ఈ అవకాశం వచ్చింది. మరి ఒక్కసారి కలేకూరి ప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జోహార్ కలేకూరి ప్రసాద్, జోహార్ కలేకూరి ప్రసాద్, జోహార్ కలేకూరి ప్రసాద్.
జోహార్ కామ్రేడ్ కలేకూరి ప్రసాద్. అందరు కూడా ఆగాగి. అరే శంకర్ వెలిగించు.
జోహార్.
ఏ బావా అదా సామాన్ పెట్టు కేబీ. శంకర్ పెట్టరా. అదే విధంగా హలో చిన్నగా అందరూ కూడా తీసుకోండి. ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాము. చిన్నగా ఒక్కొక్కరు నిదానంగా తీసుకోండి, కంగారు ఏమి లేదు. కలేకూరి ప్రసాద్ గారు కంచికచర్ల నుంచి తాము ప్రసాద్ అన్న దళిత మహాసభని కత్తి పద్మనాభ గారు స్థాపించినటువంటి దళిత మహాసభలో వారు పాల్గొని చుండూరు మీద పాట రాశారు. ఈ పాటతో ముగిస్తున్నారు. ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే రండి. చివరిసారిగా కలేకూరి ప్రసాద్ గారు రాసినటువంటి చుండూరు మీద, చుండూరులో మొత్తం 8 మంది దళితులు హతమయ్యారు. వారిలో 7 మాలలో, ఒక మాదిగా సామాజిక వర్గానికి చెందిన వారు. 8 మంది గారి గురించి కూడా పాట రాశారు. దొడ్డ యమానేలు ఎక్కడ త్వరగా రావాలి. నలిగిపోయినా చుండూరు గుండెల గాయవు దళిత సాగుచున్న సైనిక శపథం, కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు గుండెల గాయం దళిత సాగుచున్న
కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు గుండెల దళిత తున్న సైనిక శపథం,
ఆవేదనంతా పోరాట సగలై, ఆవేదనంతా
పోరాట సగలై
ఊరూరా చుండూరు మండుచుందిలే, ఊరూరా చుండూరు మండుచుందిలే, రక్తధారలే ఉదయతారలే, రక్తధారలే ఉదయతారలే, వికసించులే ఆత్మ గౌరవం దళిత, వికసించులే ఆత్మ గౌరవం, కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు
మండు రక్తదారలే ఉదయతారలే రక్తదారలే ఉదయతారలే కంచించులే ఆత్మగౌరవం దళిత కంచించులే ఆత్మగౌరవం, కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు గుండెల గాయం దళిత సాగుతున్న సైనిక శపథం,
గుండెల గాయం దళిత సాగుతున్న సైనిక శపథం.
అణగారినట్టి నిరుపేద జనుల, అణగారినట్టి
నిరుపేద జనుల
నిరుపేద జనుల
నిస్సహాయ నిట్టూర్పులు పల్లె పల్లెలో, నిస్సహాయ
పల్లె
నిట్టూర్పులు పల్లె పల్లెలో,
కుల సర్పం పల్లె పల్లెలో, పల్లెల్లో దొరలు పగబట్టినట్టు, పల్లెల్లో దొరలు
పల్లెల్లో ధరలు పగబట్టినట్టు,
కుల సర్పం పడగ విప్పి బొసలు కొట్టగా, కుల సర్పం
కుల సర్పం పడగ విప్పి బుసలు కొట్టగా,
దళిత జీవులే చలిచీమల దండై, దళిత జీవులే
దళిత జీవులే చీమల దండై, దళిత జీవులే చలి చీమల దండై,
చీమల దండై
కడతే చులికోడె త్రాజులా కుమిలిపోయినా, త్రాజులా
కడతీర్చిలే దళిత జీవులే కోడె
కుమిలిపోయిన
కుమిలిపోయినా నలిగిపోయినా.
చుండూరు గుండెల గాయం, దళిత
చుండూరు గుండెల గాయం దళిత
హలో.
సాగుతున్న సైనిక శబదం,
సైనిక శపథం.
పచ్చాని చేలే నెత్తురులో కురిసే,
పచ్చాని చేలే నెత్తురులై కురిసే,
పల్లెంతా వల్ల కాడు చేసినారులే,
పల్లెంతా వల్ల కాడు చేసినారులే,
దళితులను పట్టి పశువుల్లా కొట్టి,
దళితులను పట్టి పశువుల్లా కొట్టి, వేటాడి నరికినారులే, వెంటాడి వేటాడి నరికినారులే.
వెంటాడి వేటాడి నరి ఈ దోపిడి దొరల దానవత్వము, ఈ దోపిడి.
ఈ దోపిడి దొరల దానవత్వము,
మైక్ రాదరా. సాగదింగ ఎంతో కాలం దళిత సాగదింగ.
దళిత ఇంకా ఎంతో కాలం కుమిలిపోయినా
ఆ రోజుల్లో నలిగిపోయినా
చుండూరు గుండెల గాయం, దళిత సాగుతున్న సైనిక శపథం,
దళిత సైనిక శపథం.
గుండెల్లో గాయం చెలరేగుతుంటే,
గుండెల్లో గాయం చెలరేగుతుంటే,
కన్నీటి సాగరాలు పొంగినాయిలే,
కన్నీటి సాగరాలు పొంగినాయిలే.
చుండూరు నేడు దొరల గుండెల్లోనా,
చుండూరు నేడు దొరల గుండెలలోన,
దండోర వేయమని చాటుతుందిలే, దండోర
దండోరా వేయమని చాటుతుందిలే.
ఇదేమి రాజ్యమో, ఇదేమి పాలన, ఇదేమి రాజ్యమో,
ఇదేమి రాజ్యము, ఇదేమి పాలన,
నరహంతక దోపిడి రాజ్యం.
నరహంతకుడి రాజ్యం దళిత నరహంతక దోపిడి రాజ్యం.
సాగుతూ.
అయితే దీంట్లో ఒక మొక్క ఉంది, అది కూడా నేను
Yeah.